కోరుట్ల పట్టణ ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ ఒక పేరు పేరున ధన్యవాదాలు. ఆ, మేము కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి మనకి విచ్చేసిన doctor Anish Pabba, cardiologist, doctor Vinay, senior anaesthetist, H O D of Medicover hospital. అంటే మనం కోరుట్లలో ఇక్కడ ముఖ్యంగా ఉద్దేశించి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి అంటే, మన కరీంనగర్ మెడికవర్లో ఇరవై నాలుగు గంటలు అన్ని అత్యాధునిక వైద్య సేవలతో పాటు హౌస్లో అన్ని సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్, అంటే కార్డియాలజీ వైజ్ కానీ ఇద్దరు ఇద్దరు డాక్టర్లు, స్పెషాలిటీస్, సూపర్ స్పెషాలిటీస్ ఏవైనా కానీ, న్యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, క్రిటికల్ కేర్, ఎమర్జెన్సీస్, మొత్తం ఒక అరవై మంది డాక్టర్లతో మనం సర్వీసెస్ ఇస్తున్నాం కరీంనగర్లో. సో మన దగ్గర అన్ని స్పెషాలిటీస్ సంబంధించి ఎట్లాంటి ప్రాబ్లం అయినా హైదరాబాద్కి వెళ్లకుండా కరీంనగర్లోనే అన్ని సర్వీసెస్ ఇస్తున్నాము. ఈ విషయం మనం మన కా- కోరుట్ల పట్టణ ప్రాంత ప్రజలకు అందరికీ తెలుసు. బట్ ఇంకా ఏంటంటే ఈ ఈ సర్వీసెస్ని ఎక్స్టెండ్ చేయడం వల్ల ఎమర్జెన్సీస్ ఏదైనా ఉంటే వాళ్ళకి ఇంకా సర్వీసెస్ తెలిస్తే ఎక్కడో దూరంగా వెళ్ళి ఏదో టైం వేస్ట్ చేసుకోకుండా తొందరగా తీసుకురావడం వల్ల, ఎట్లాంటి అంటే కొద్ది జాగ్రత్తలు, తొందరగా టైం వేస్ట్ చేయకుండా తొందర రావడం వల్ల కొంతమంది ప్రాణాలు మనం కాపాడగలుగుతాం. సో అదే విధంగా ఇక్కడ ఒకసారి ఎందుకు ఏర్పాటు చేసామంటే, కార్డియాలజిస్ట్ అంటే ఈ చలికి కూడా ఇప్పుడు వచ్చిన ఈ సీజన్లో చలికి ఇంకెక్కువ కార్డియక్ అంటే హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఎందుకు వస్తాయి, ఎందుకు ఆ రీజన్ ఎందుకు అని అన్నది మనం డాక్టర్ అనీష్ కార్డియాలజిస్ట్ వివరిస్తారండి. సార్.
అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you. నేను నా పేరు డాక్టర్ అనీష్. నేను మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్లో గుండె వ్యాధి నిపుణులా పనిచేస్తున్నాను. అయితే యూజువల్ మనం చలికాలంలో గుండెపోట్లు ఎక్కువ వస్తాయి అనేది ఒక జనరల్గా అందరికీ కామన్గా తెలిసిన నాలెడ్జ్ అయితే ఒకటి ఉంది. కానీ ఎందుకు వస్తాయని చాలామందికి అవగాహన ఉండదు. మామూలుగా మనకు చలికి ఏమవుతుంది అంటే మన శరీరం యొక్క రెస్పాన్స్ ఏముంటుంది, లోపల ఉన్న వేడిని లోపలే దాచిపెట్టుకొని బయటకు పోకుండా మన బాడీకి వెచ్చదనం ఇవ్వాలని చూస్తుంది. ఆ ప్రక్రియలో ఏమవుతుందంటే మనకి చర్మంలో కానీ వీటిలో ఉన్న చిన్న చిన్న నాళాలు టైట్గా ప్రెస్ అయిపోయి హీట్ బయటికి పోకుండా చేస్తాయి. అట్లాంటి ఒకవేళ మనకి బీపీ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళ పేషెంట్స్కి ఏంటంటే ఆ ప్రెషర్, బ్యాక్ ప్రెషర్ ఎక్కువై హార్ట్ మీద వెయిట్ పడుతుంది అనమాట ఒకటి. తర్వాత ఇంకోటి ఏమవుతుంది, చలికాలంలో కొంచెం రక్తం చిక్కదనం కూడా పెరుగుతుంది. ఎస్పెషల్లీ మన చుట్టుపక్కల ప్రాంతాలు కొన్నిసార్లు ఏమవుతుందంటే చలికాలంలో చలికి వస్తే కొంచెం ఆ విస్కీ కానీ ఆల్కహాల్ కానీ ఎక్కువ తీసుకునే అలవాటు ఉంటుంది మన సైడ్ వాళ్ళకి. ఆ వేడిస్తుందని చెప్పేసి ఎక్కువ తీసుకుంటారు. సో మనకి ప్రాబ్లం ఏంటంటే ఆల్కహాల్ ఇవ్వడం వల్ల బ్లడ్ అనేది థిక్ అయ్యి రక్తం గడ్డగట్టి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత చాలామంది ఈ టైంలో మనం వాటర్ తాగరు, ఎక్కువ వాటర్ చలికాలంలో ఎక్కువ దాహం అనిపించుకుని వాటర్ కూడా తీసుకోరు. యాక్చువల్లీ డి డిహైడ్రేషన్ వల్ల కూడా బ్లడ్ తిక్క చిక్కగా అవుతుంది. నెక్స్ట్ దాంతోపాటు మనకి జలుబు దగ్గులు కాజ్ చేసే వైరస్ల వల్ల కూడా బ్లడ్లో కొన్ని మార్పులు వస్తాయి అన్నమాట. బ్లడ్ చిక్కగా మారిపోయి వాటి వల్ల కూడా హార్ట్ అటాక్స్ వస్తాయి. మీరు వినే ఉంటారు కరోనా టైంలో మనకి హార్ట్ అటాక్స్ వచ్చాయి కొందరికి అనేసి. కరోనా వైరస్ వల్ల ఎట్లయితే హార్ట్ అటాక్స్ వస్తాయో సింపుల్ జలుబు వచ్చే వైరస్ వల్ల కూడా హార్ట్ అటాక్స్ రావచ్చు. రావడం అరుదే, కానీ అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎక్కువ మంది మన సొసైటీలో వెళ్తున్నప్పుడు నలుగురు ఐదుగురు జలుబు ఉందనుకోండి, మనకు త్వరగా అంటుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం అందరం జాగ్రత్తలు మెజారిటీ ఇంతకుముందులాగా తీసుకోవట్లేదు. సో చిన్న జలుబు వల్ల కూడా మనకి వ్యాధి అనేది న్యూమోనియా కానీ హార్ట్ అటాక్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనం జలుబు లైట్ తీసుకోవడానికి ఉండదు. చాలా చాలా ముఖ్యంగా ఎస్పెషల్లీ షుగరు, బీపీ, వయసులో పెద్దగా ఉన్న వాళ్ళకి చిన్న ఇన్ఫెక్షన్ కాస్త చాలా సీరియస్గా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో మనకి సో ఇవి ఇక్కడ చలికాలంలో ఏం చేయాలి మనకి రాకుండా అంటే ఫస్ట్ మనకి జలుబు దగ్గు ఉన్న వాళ్ళు కొద్దిగా దూరంగా ఉండి మాట్లాడడం, సోషల్ డిస్టెన్సింగ్ అనేది లైఫ్ లాంగ్ ఎప్పుడు పాటిస్తేనే మంచిది. తర్వాత ఇంకోటి మనకి బీపీ, షుగర్ పెద్దగా వయసున్న వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాస్క్ పెట్టుకొని బయటకు వెళ్ళడము, దుమ్ము ధూళికి వెళ్ళకపోవడం, ఎలర్జీలకు దూరం ఉండడం లాంటివి చేసుకోవాలి. ఇంకోటి ఖచ్చితంగా ఇట్లా ఉన్నా సరే వాటర్ అనేది బాగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలవాట్లకి, చెడ్డ అలవాట్లు అన్నిటికీ దూరంగా ఉండాలి. ఇవి మనం చేయగలిగే చిన్న థింగ్స్. ఇంకోటి ఏంటంటే చలికాలంలో చాలామంది కొంచెం ఫుడ్ ఆకలి ఎక్కువ అనిపిస్తుంది, ఎక్కువ ఫుడ్ తింటుంటారు. ఏ కాలం ఎట్లున్నా సరే మనం ఫుడ్ అనేది లిమిటెడ్, అదే లిమిటెడ్ తీసుకోవాలి. మనకి మన బాడీకి అంతే అవసరం, ఎక్కువ ఏం అవసరం పడదు. బట్ ఆ చలిలో కొంచెం తినాలనిపిస్తుంది ఫుడ్, మనకి వేడిగా ఎక్కువ తినేస్తాం. సో అలా కూడా కంట్రోల్ చేసుకోవాలి ఫుడ్ పరంగా. సాల్ట్, ఉప్పు, కారం తగ్గించుకోవాలి. నెక్స్ట్ ఖచ్చితంగా అన్నిటికన్నా మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటంటే ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ వల్ల ఎటు పోయేది మనకు తెలియదు, మనిషి మంచిగా అవ్వచ్చు, చనిపోవచ్చు. సో మనం ఏ కేటగిరీలో వస్తామో మనకి ఏం తెలియదు అది. సో ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకున్నాం అనుకోండి, మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మనం పాటించాల్సింది వ్యసనాలకు దూరం ఉండడము, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము, ఫుడ్ మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోవడము, ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడము. దాంతోపాటు మన బాడీ వెచ్చగా ఉండడం మనమే ట్రై, లైక్ సింపుల్ స్వెటర్స్ కానీ కోట్స్ కానీ వేసుకుంటే మనకి ఆ బాడీకి ఎక్స్ట్రా స్ట్రెస్ అనేది ఉండదు. బీపీ, షుగర్ పెద్దవాళ్ళు కంపల్సరీగా మెడిసిన్స్ కరెక్ట్గా వాడాలి. ఇంకా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు వ్యాక్సిన్స్ కూడా తీసుకోవాలి. ఇయర్లీ మనం జలుబు వ్యాక్సిన్స్, నిమోనియా వ్యాక్సిన్స్ తీసుకుంటే అవి ఇన్ఫెక్షన్స్ కూడా మన బాడీ దగ్గర రావు. సో దాని తద్వారా మనకి కావాల్సిన చేంజెస్ కూడా ఏమి ఉండవు అనమాట బాడీ మీద. Thank you.
మనకంటే ఇప్పుడు డాక్టర్ వినీత్ సార్ ఉన్నారు, almost more than twenty years twenty plus years experience కరీంనగర్లో సర్వీసెస్ ఇస్తున్నారు. అంటే round the clock O T services, అంటే ఎట్లాంటి ఎమర్జెన్సీ ఉన్నా, ఎంత సిక్ పేషెంట్స్ ఉన్నా, అంటే మల్టిపుల్ కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆ పేషెంట్కి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది, గుండె ప్రాబ్లం ఉంటుంది, ఇంకా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. అంత కాంప్లికేటెడ్ కేసు అయినా అంత అంటే ట్వంటీ ఆ సార్ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్లే ఎంత పెద్ద సిక్ పేషెంట్స్ అయినా మేము ట్రీట్ చేయగలుగుతున్నాము. సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి.
ఉన్నాను నేను హాస్పిటల్లో. సో ఇప్పుడు ఇక్కడికి రావడానికి ఏంటంటే కారణం చలికాలం జాగ్రత్తలు ఏంటంటే డాక్టర్ అనీష్ గారు చెప్పారు ఆల్రెడీ. బట్ ఒక పాయింట్ నేను చెప్పేది ఏంటంటే print and electronic media plays vital and most pivotal role in society. అంటే మీరు క్యారీ చేస్తే ఎడ్యుకేటెడ్ కానీ ఎవరికి కానీ ఒక విషయాన్ని నమ్మాలంటే మీ ద్వారానే నమ్ముతారు. మీరు చెప్తే ఖచ్చితంగా అందరూ దాన్ని బిలీవ్ చేస్తారు. సో the strongest person అంటే స్ట్రాంగెస్ట్ సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేసేదంటే print and electronic media. So ఇవన్నీ జాగ్రత్తలు. ఇప్పుడు స్ట్రెస్ లైఫ్ అంటారు అందరూ కామన్గా, అందరూ మాకు స్ట్రెస్ ఉంది కాబట్టి మేము ఆల్కహాల్ తీసుకుంటాం, లేకుంటే హ్యాబిట్స్ కానీ డిఫరెంట్ టైమ్స్లో ఫుడ్ తీసుకోకపోవడం కానీ ఇవన్నీ కూడా కామన్గా అందరికీ ఉన్నాయి, మీకు మాకు డాక్టర్స్కి ఎవరికైనా ఉన్నాయి. సో ఇవన్నీ హ్యాబిట్స్ అలవాట్లు అనేది చక్కగా చేసుకోవడం, ప్లస్ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ ఇవన్నీ కానీ చెప్తూనే ఉంటాం, మీకు తెలుసు మాకు తెలుసు. బట్ ఫాలో అవడం అనేది చా- అందరికీ కూడా it's not possible. So stressful life తోటి నైట్ నిద్ర పట్టకపోతే అది ఇంకా స్ట్రెస్ అవుతుంది. కాబట్టి ఆల్కహాల్ రెండు పెగ్గులు తాగుతాం సార్, తాగుతాం పడుకుంటే రిలీఫ్ ఉంటుంది, మనం దాన్ని ఏమనలేము. ఇవన్నీ కాకుండా Prevention is better than cure అంటారు. ప్రివెన్షన్ అంటే ఏంటి? మనం ముందుగా వ్యాధి రాకముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి మీ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా కొంచెం పబ్లిక్ అవేర్నెస్ తీసుకొస్తే బెటర్ ఏమో అన్నట్టు నా ఉద్దేశం. ఇప్పుడు నేను యాజ్ అన్ అనస్థిస్ట్ అంటే మత్తు డాక్టర్గా ఓటీ కానీ ఐసీయూ కానీ చూస్తూ ఉంటాము. థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఇప్పుడు కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి హార్ట్ ఇష్యూ ఉంటుంది. థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి హార్ట్ ఇష్యూ ఉంటే వాళ్ళకి కిడ్నీ స్టోన్ సర్జరీకి మేము అనస్థీషియా ఇస్తే హార్ట్ ఇష్యూ ఉంది కాబట్టి రిస్క్ ఉంటుంది, అనస్థీషియా ఇచ్చినప్పుడు చనిపోయే అవకాశం ఉందని చెప్పడానికి మాకు ఇబ్బంది అవుతుంది. మరి వాళ్ళకి ఎందుకు వస్తుంది? Because of lack of awareness. అంటే ప్రివెన్షన్ ఎట్లా చేయాలి? మరి షుగర్ బీపీ ముప్పై ఐదు వాళ్ళకి వస్తుంది, ముప్పై వాళ్ళకి ఎందుకు వస్తుంది? స్ట్రెస్ఫుల్ లైఫ్ అన్ని కరెక్ట్. దాన్ని స్ట్రెస్ని ఎట్లా తగ్గించుకోవాలి, ఏం చేయాలి, ఏంది స్ట్రెస్ వచ్చినా కూడా దాని సరే బీపీ షుగర్ వచ్చినా కూడా ఏం చేయాలంటే ఎవ్రీ త్రీ మంత్స్ వాళ్ళు మెడికల్ లాంటి హాస్పిటల్స్కి వచ్చి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్యాకేజెస్ ఉంటాయి, టెస్ట్లు ఉంటాయి, బీపీ చెకప్ కానీ షుగర్ చెకప్ కానీ ట్రెడ్మిల్ టెస్ట్ కానీ ఇవి చేసుకోవాలని మీరు మెసేజ్ ఇవ్వండి పబ్లిక్ అని నా ఉద్దేశం. అట్లా ఇస్తే అంటే త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి అందరూ థర్టీ దాటిన వాళ్ళు ఎవరు కూడా అందరూ వచ్చి వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ చేసుకుంటే దాదాపు fifty to sixty percent mortality అంటే చని చనిపోవడం కానీ ఇవన్నీ మనం తగ్గించవచ్చు అని నా ఉద్దేశం, నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తాను. ఎందుకంటే మీరు చెప్తే అందరూ నమ్ముతారు. సో ఇప్పుడు ప్యాకేజ్ అంటే మామూలుగా లేమని ఏమనుకుంటాడు కామన్ పబ్లిక్, వీళ్ళు డబ్బులు కొరకే పెట్టిరు హాస్పిటల్, క్యాంప్ పెట్టినా డబ్బులు కొరకే పెట్టిరు, ఫ్రీ మందులు ఇస్తున్నట్టు అనేది ఫీలింగే ఉంటుంది. కాదు, అట్లా కాదు. అంటే మేము అవేర్నెస్ తీసుకురావడానికి అనేది కూడా ట్రై చేస్తాం. బట్ కామన్గా పబ్లిక్కి ఎందుకు పెడతారంటే వీళ్ళు డబ్బులు కొరకే అనేది కాన్సెప్ట్ అనేది పోతుంది. రాయడం కూడా అట్లా రాయడం జరిగింది. So please we request print and electronic media to change the version. అంటే ఎందుకు చేస్తారు ఈ ప్యాకేజ్, ఇట్లా ఎందుకు పెడతారు అనే దాని మీద కొంచెం స్ట్రెస్ చేసి పబ్లిక్కి అవేర్నెస్ తీసుకురావాలని మా రిక్వెస్ట్. Thank you.
మనకేమన్నా అంటే డౌట్స్ ఉన్నా కానీ లేకపోతే, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఇక్కడ ఆ, ఉంది సార్, జేహెచ్ఎస్ ఉంది sir, general health scheme available ఉంది.
ఇప్పుడు మా ఈ ఈజేఎస్ వర్క్ చేస్తుందట, పనిచేస్తుంది J H S.
మోస్ట్ ఆఫ్ the patients మన దగ్గర నుంచి వచ్చేదంతా ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళే ఉంటారు సార్, ఊర్లకి వెళ్ళి వచ్చే వాళ్ళు.
అంటే కొన్ని చోట్ల దాన్ని వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు.
మనం అందరికీ ఆరోగ్యశ్రీలోనే గుండెకి సంబంధించి ప్రైమరీ కావచ్చు, ఈవెన్ యాంజియో యాంజియోగ్రామ్ కానీ, యాంజియోప్లాస్టీ కానీ, బైపాస్ సర్జరీస్ కానీ, కిడ్నీలో స్టోన్స్ వచ్చినా కానీ, ఫ్రాక్చర్స్ ఉన్నా కానీ, డయాలసిస్ అవసరం ఉన్నా కానీ, ఇవన్నీ మనం ఆరోగ్యశ్రీలోనే చేస్తున్నాం సార్.
మొన్న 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 నేను పోయింది మెడికవర్ చేయలేము. నేను పోయింది మెడికవర్ హైదరాబాద్.
అంటే మాది కూడా ఉంటుంది కదా జేహెచ్ఎస్.
జనరల్ జేహెచ్ఎస్ కూడా ఎలిజిబుల్ ఉంది సార్ దానికి. ఈవెన్ జేహెచ్ఎస్లో ఇంకా మోకాలు మార్పిడి ఆపరేషన్ కానీ, తొట్టి మార్పిడి ఆపరేషన్ కానీ అవి కూడా వాటికి ఎలిజిబిలిటీ ఉంది మీకు జేహెచ్ఎస్.
అదే మా ఫ్రెండ్ పోయిండు మొన్న మెడికవర్ హైదరాబాద్,
ఓకే, హైదరాబాద్
హైదరాబాద్ హైదరాబాద్ పోయినా, అక్కడ తీసుకోలేరు.
అక్కడ అలో చేయలేదు జే
ఏది సార్?
ఏ బ్రాంచ్
జేహెచ్ఎస్.
మన మెడికవర్ శిల్పారామం దగ్గర Hitech city.
హైటెక్ సిటీ. మీరు ఏదైనా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, మన వాళ్ళకి చెప్పినా మేము డెఫినెట్ కన్సల్టెంట్ కాల్ చేసి చెప్తాం సార్ డైరెక్ట్.
నేను సాయితో సాయి సాయితో మాట్లాడినా నేను సాయితో చెప్పిన.
ఓకే,
మీరు ఏదన్నా ఎప్పుడన్నా జస్ట్.
నేను ఏమన్నా ఉంటే చేపిస్తాను సార్. ఇక్కడ ఈవెన్ కరీంనగర్ బ్రాంచ్ కావచ్చు, ఇక్కడ హైదరాబాద్ ఉన్నా కూడా ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేపిస్తాను.
ఇప్పుడు ఎటువంటి దాకా అవసరం లేదు, కరీంనగర్ రావచ్చు. కరీంనగర్ అందరూ ఉన్నారు ఇక్కడ. ఆల్ స్పెషాలిటీ స్కూల్ ఉంది, best of the best doctors ఉన్నారు.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడు మనకంటే హైదరాబాద్ డీప్గా ఇక్కడ అందరి అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి సార్. కార్డియాలజీ టూ మెంబర్స్ ఉన్నారు, యూరాలజిస్ట్ ఉన్నారు, నెఫ్రాలజిస్ట్ ఉన్నారు, neurophysician, neuro surgeon, in house C T scan, M R I, ultrasound, radiologist,
కరీంనగర్లో ఉన్నాయి.
వచ్చి రిసీవ్ తీసుకో.
critical care five members ఉన్నారు, ఎమర్జెన్సీ ఫిజిషియన్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విధంగా అన్ని ఎక్విప్మెంట్తో సహా ఇక్కడ ఉంది సార్.
వచ్చి తీసుకో, రిసీవ్ తీసుకో. అడిగితే
ఎక్సెప్ట్ ఒక ట్రాన్స్ప్లాంట్ ఒకటి తప్ప, ఆంకో పేషెంట్ తప్ప we are treating in Karimnagar all the problems sir.
Sir యాక్చువల్గా నిమ్స్లో యాక్సెప్ట్ చేస్తున్నారు జేహెచ్ఎస్ని. సో ఇక్కడ మనకు కరీంనగర్ కూడా
J H S మనం తీసుకుంటున్నాం సార్.
అదే తీసుకుంటే ఓకే.
ఇప్పుడు మనకి రిపోర్టర్స్ కరీంనగర్లో చాలా మంది మన సర్వీసెస్ యూజ్ చేసుకుంటున్నారు, మన మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఈవెన్ అంటే స్టోన్ ప్రాబ్లం కావచ్చు, టీకేఆర్ కావచ్చు, ఈవెన్ యాంజియోగ్రామ్ కావచ్చు, యాంజియోప్లాస్టీ కావచ్చు, బైపాస్ సర్జరీస్ కావచ్చు, వీటన్నిటికీ యూజ్ చేసుకుంటున్నారు. అంటే ఒకవేళ కొన్ని చేంజెస్ ఉన్నా లేకపోయినా డెఫినెట్లీ కన్సల్టెన్సీ మనం రిక్వెస్ట్ చేస్తాం. మనకి ఆ ప్రియారిటీ బేసిస్లో రొటీన్ దానికన్నా కొంత డెఫినెట్గా ప్రియారిటీ ఇచ్చి చేస్తాం.
ఇది ఎప్పుడన్నా కాంటాక్ట్ చేయొచ్చు కదా మీరు?
చేయొచ్చు సార్,
ఇన్సూరెన్స్ మేము కూడా మా ఫ్యామిలీస్ కావచ్చు, ఇంకా ఎవరికైనా ఎమర్జెన్సీ
తప్పకుండా సార్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా.
ఇంకా తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? చే మీరు ఒక టైం ఏదైనా ఇచ్చేది ఉంటే నేను డెఫినెట్లీ ప్లాన్ చేస్తాం సార్.
Package package only only for we
స్టూడియోతో సహా plan చేస్తాం.
అదే ఓన్లీ జర్నలిస్ట్
only for
okay sir,
చేద్దాం.
మా కోసం అక్కడికి రమ్మంటే మేము అక్కడికి కూడా వస్తాం అవసరమైన.
మీ ఇష్టం సార్. మీకు ఇక్కడ మీరు ఇక్కడ
ఇక్కడ ఫెసిలిటీ ఉన్నది కాబట్టి
ఇక్కడైతే ఎక్కువ
అక్కడికి
ఇక్కడ ఓకే, రమ్మంటే
మంది రావచ్చు కదా, ఇక్కడైతే
వస్తా అంటే మేము కొంత పార్షియల్గా
అక్కడికి వస్తాం మేము.
అంటే ఆల్ టెస్ట్ చేస్తారు కదా.
అయితే ఒకసారి మీరు టైం తీసుకుని ఎప్పుడైనా చెప్పేస్తే మేము అక్కడికి వచ్చేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం.
చేపిస్తాను సార్. ఒక పని చేస్తాను, నేను హెల్త్ కూపన్స్ చెకప్స్ కూపన్స్ కొట్టిస్తాను సార్, డిస్ట్రిబ్యూషన్ చేపిస్తాను. ఇక మీ వీలుని బట్టి ఒక అంటే ఒక one week period of time ఇస్తాను. దాంట్లో మీ వీలుని బట్టి డైలీ ఒక ఫైవ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ మీరు అనుకుని రండి.
సరే అట్లా okay sir, better.
Okay sir, thank you sir, thank you, thank you everyone.
One and half hours నుంచి వెయిట్ చేస్తాం. మీరు మీరు వేరే ప్రోగ్రాంలు ఉండే కదా, ఇవాళ ఎంత ఇవన్నీ మీకు, ఎందుకంటే ఏదైనా మీరు చెప్తారు కదా. అదే అదే అదే.
ప్రోగ్రామ్ చేయట్లేదు.
అదే.